Tirupati లడ్డూను భక్తులెంతో పవిత్రంగా భావిస్తారు. అక్కడకు వెళ్లిన వారు వీలైనన్ని ఎక్కువ లడ్డూలను ఇంటికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నిస్తారు. తలా కొంచెం ప్రసాదంగా పెట్టి సంతోషపడతారు. తెచ్చిన వారికి తిన్నవారికి పుణ్యమని ఓ నమ్మకం కూడా. కలియుగ దైవం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నైవేద్యంగా సమర్పిస్తారు లడ్డూలు. ఈ లడ్డు 307 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగి ఉంది. ఆగస్టు 2వ తేదీ 1715వ సంవత్సరంలో తొలిసారిగా స్వామివారికి అక్కడ నైవేద్యం పెట్టారని చరిత్రలో ఉన్నట్టు చెబుతారు. అప్పుడు ప్రారంభించిన ఈ లడ్డు తయారీ ఇంకా కొనసాగుతూనే ఉంది. అంతెందుకు, ప్రపంచంలోని ఏ ఆలయానికి వెళ్ళినా తిరుమల శ్రీవారి లడ్డూ లాంటి రుచి ఎక్కడా ఉండదు. ఆ టేస్ట్ తిరుమల లడ్డూకే సొంతం. తిరుమల లడ్డూను తినడం వల్ల స్వామివారి ఆశీర్వాదం దొరుకుతుందని భక్తులు నమ్ముతారు. అందుకే లడ్డూ అంత ప్రాధాన్యత సంతరించుకుంది. తిరుమల లడ్డూలో ఏమేం కలుపుతారో చాలామందికి తెలుసు. కానీ ఎవరు చేసినా ఆ రుచి మాత్రం రాదు. శ్రీవారి ఆలయంలో చేసే లడ్డూలే రుచికరంగా ఉంటాయి. శ్రీవారి ఆశీస్సులు ఉండడం వల్లే ఆ లడ్డూకు అంత రుచి వచ్చిందని చెబుతారు. తిరుపతి లడ్డూకు జియోగ్రాఫికల్ పేటెంట్ కూడా ఉంది. ఈ లడ్డూ ప్రసాదంపై తిరుమల తిరుపతి దేవస్థానానికి పూర్తి హక్కులు ఉంటాయి. తిరుమల లడ్డూ చరిత్ర చూస్తే వెంకటేశ్వర స్వామికి తొలిసారిగా 1715వ సంవత్సరం ఆగస్టు 2వ తేదీన లడ్డూను నైవేద్యంగా సమర్పించారని చరిత్ర చెబుతోంది. శ్రీవారి ఆలయంలో లడ్డూల విక్రయం మాత్రం 1503లో మొదలైంది. ముందు దీన్ని బూందీ రూపంలో ప్రసాదంగా ఇచ్చేవారు. కాలక్రమంలో అంటే 1940 నాటికి లడ్డూల తయారీ ప్రారంభమైంది. తిరుపతికి వచ్చే భక్తులకు అందించే ప్రసాదాన్ని తిరుప్పొంగం అని పిలిచేవారు. సుకీయం, అప్పం, వడ, అత్తిరసం, మనోహరపడి ప్రసాదాలను ప్రవేశపెట్టినట్టుగా అక్కడ శాసనాలు చెబుతున్నాయి. అయితే వీటిలో వడ మినహా మిగిలినవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. దూర ప్రాంతాలకు ఈ ప్రసాదం తీసుకువెళ్లే భక్తులు ఇబ్బంది పడేవారు. అందుకే వడకు డిమాండ్ ఎక్కువగా ఉండేది అప్పట్లో. ఈ క్రమంలోనే లడ్డూ తయారీని ప్రారంభించారు అక్కడ. శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని 1803లో అప్పటి మద్రాస్ సర్కార్ ఫస్ట్ టైం ఆలయంలో బూందీ ప్రసాదాన్ని ఇవ్వడం ప్రారంభించింది. ఇది చారిత్రక ఆధారంగా ఉంది. అప్పటి నుంచే ప్రసాదాలు కూడా విక్రయించేవారన్న ప్రచారము ఉంది. పల్లవుల కాలం నుంచే ప్రసాదాల పరంపర మొదలైందని చరిత్ర చెబుతోంది. అప్పట్లోనే శ్రీవారికి సంధి నివేదనలు, నైవేద్య వేళలు ఖరారయ్యాయి. ఈ సమయాల్లోనే భక్తులకు ప్రసాదాలు పంచే. ఆ రోజుల్లో కొండ మీద భోజన సదుపాయం లేకపోవడంతో ప్రసాదాలే భక్తుల ఆకలి తీర్చేవి. 1933లో తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి ఏర్పాటైన తర్వాత ఆలయంలో ప్రసాదాల వితరణ, విక్రయ కార్యక్రమాలు పెంచింది. అయితే అప్పటి వరకు బూందీ రూపంలో ప్రసాదం అందుతూ ఉండగా 1940 నాటికి అది లడ్డూగా మారింది. 1940 ప్రాంతంలో కళ్యాణం మొదలైనప్పుడు లడ్డూ తయారీ మొదలైంది. సరిగ్గా అప్పటి నుంచే బూందీ లడ్డూగా మారి భక్తుల చేతికి లడ్డూ అందింది. కాలక్రమంలో వడస్థానంలో లడ్డూ పూర్తిస్థాయి ప్రసాదమైంది. వాస్తు ప్రకారం ఆగ్నేయంగా నిర్మించిన చోట పోటు ప్రసాదాలను తయారు చేస్తారు. అలా తయారైన ప్రసాదాలను శ్రీనివాసుని తల్లి వకులమాత విగ్రహం వద్దకు తీసుకువెళ్తారు. అక్కడ వకులమాత ముందు ఉంచిన తర్వాత స్వామివారికి నైవేద్యంగా సమర్పించడం అనేది తరతరాలుగా ఆనవాయితీగా వస్తోంది. మరోవైపు లడ్డు, వడలు ఇలాంటి ఫలాహారాలు ఆలయంలో సంపంగి ప్రాకారం ఉత్తర భాగాన తయారు చేస్తారు. ఆ ఫలాహారాలను కూడా వకులమాతకు చూపించిన తర్వాతే స్వామివారికి నైవేద్యంగా అందిస్తారు. ఆ తర్వాత అది భక్తులకు నైవేద్యంగా వెళ్తుంది. లడ్డూ తయారీ ఎలా చేస్తారనేది చూస్తే, లడ్డూ తయారీలో ఏ పదార్థం ఎంత మోతాదులో వాడాలో తెలియచేసేదాన్ని దిట్టం అంటారు తిరుమలలో. దీని ప్రకారమే శనగపిండి, జీడిపప్పు, యాలకులు, ఆవు నెయ్యి, చక్కెర, ఎండు ద్రాక్షలు, కలకండ ఉపయోగిస్తారు లడ్డూ తయారీకి. 1950లో మొదటిసారిగా లడ్డూల తయారీ కోసం దిట్టాన్ని నిర్ణయించారు. అయితే తిరుపతికి వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూ వస్తోంది. దీంతో దిట్టంలో కూడా మార్పులు చేశారు. 2001లో దిట్టాన్ని తాజాగా నిర్ణయించారు. దాని ప్రకారమే ప్రస్తుతం లడ్డూల తయారీ జరుగుతోంది. దిట్టం ప్రకారం 5100 లడ్డూల తయారీకి 803 కేజీల ముడిసరుకు వాడతారట. శనగపిండి 180 కిలోలు, ఆవు నెయ్యి 165 కిలోలు, చక్కెర 400 కిలోలు, జీడిపప్పు 30 కిలోలు, ఎండుద్రాక్ష 16 కిలోలు, కలకండ 8 కిలోలు, యాలకులు 4 కిలోలు ఉపయోగిస్తారు. ముందు శనగపిండిని బూందీకి అనువుగా చక్కెరతో కలుపుతారు. ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని సలసల కాగే నెయ్యిలో వేసి బూందీగా తయారు చేస్తారు. కాగుతున్న కడాయి నుంచి బూందీని వేరు చేసి కన్వేయర్ బెల్ట్ ద్వారా ఆలయంలోకి పంపుతారు. తర్వాత జీడిపప్పు, ఎండుద్రాక్ష, కలకండ, యాలకులు, బాదం పప్పు, కుంకుమ పువ్వు కలిపి లడ్డూను తయారు చేస్తారు. గతంలో లడ్డూలను కట్టెల పొయ్యి మీద చేసేవారు. ప్రస్తుతం ఆవిరి పొయ్యిలను వాడుతూ ఉన్నారు. సుమారు 700 మంది పోటు కార్మికులు నిత్యం లడ్డూ తయారీలో పనిచేస్తారు. ప్రతిరోజు సుమారు 3 లక్షల లడ్డూలు తయారవుతాయి తిరుమలలో. తిరుమల శ్రీనివాసుని ఆలయంలో లడ్డూలు 3 రకాలు ఉన్నాయి. తిరుపతికి వచ్చే భక్తులకు విక్రయించేవి సాధారణ లడ్డూలు. దీంతో పాటుగా ఆస్థాన లడ్డూలు, కళ్యాణోత్సవ లడ్డూలు కూడా ఉంటాయి. ప్రత్యేక సందర్భంలో తయారు చేసి అత్యంత ప్రముఖులకు, ఆలయ గౌరవ అతిథులకు మాత్రమే ఇచ్చే లడ్డూలను ఆస్థాన లడ్డూలు అంటారు. దీని బరువు ఒక్కొక్కటి 750 గ్రాములు ఉంటుంది. అందులో నెయ్యి, సారపప్పు, ముంతమామిడిపప్పు, కుంకుమ పువ్వు ప్రత్యేక దినుసుల్ని కలిపి తయారు చేస్తారు. ఇక కళ్యాణోత్సవం, ఆర్జిత సేవల్లో పాల్గొన్న భక్తులకు ప్రసాదంగా ఇచ్చే లడ్డూలను కళ్యాణోత్సవ లడ్డూలుగా చెప్తారు. దీని బరువు 700 గ్రాములు ఉంటుంది. కళ్యాణోత్సవం సహా మరికొన్ని సేవల్లో పాల్గొన్న భక్తులకు మాత్రమే వీటిని అందజేస్తారు. ప్రస్తుతం కౌంటర్లలో కళ్యాణోత్సవం లడ్డూలను కూడా అమ్ముతూ ఉన్నారు. వీటి ధర 200 రూపాయలు. ఇక సాధారణ లడ్డు, దీన్ని ప్రోక్తం లడ్డు అంటారు. సాధారణ దర్శనానికి వచ్చే భక్తులకు అందిస్తారు వీటిని. కొన్ని రకాల ఆర్జిత సేవల్లో పాల్గొన్న భక్తులకు ఉచితంగా ఇస్తారు. వీటి బరువు 175 గ్రాములు ఉంటుంది. అయితే తిరుమల శ్రీవారికి ఈ ప్రసాదం తయారీలో నందిని నెయ్యి ప్రత్యేకమైనదనే చెప్పుకోవాలి. నందిని నెయ్యిని తిరుపతి లడ్డూ తయారీలో 2023 వరకు ఉపయోగించారు.
50 ఏళ్లుగా ఇదే నెయ్యిని వాడుతూ ఉన్నారు. నందిని నెయ్యిని ఆవు పాలతో సాంప్రదాయ పద్ధతిలో తయారు చేస్తారు. ఆ నెయ్యికి అగ్మార్క్ సర్టిఫికేట్ కూడా ఉంది. దీని ధర కూడా ఎక్కువే. కర్ణాటకలో నందిని నెయ్యి 200 మిల్లీలీటర్లు 155 రూపాయలు. 2023లో కర్ణాటక ప్రభుత్వం నందిని పాల ధరలను పెంచాలని నిర్ణయం తీసుకుంది. దీంతో నెయ్యి ధరలు కూడా పెరిగాయి. ఆ తర్వాత జరిగిన టెండర్ ప్రక్రియలో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ పాల్గొనలేదు. 2021 మార్చిలో జరిగిన టెండర్ ప్రక్రియలో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ దాఖలు చేసిన టెండర్ L3గా నిలిచింది. అయితే L1, L2 అనుమతితో ఈ సంస్థ 20% నెయ్యిని సరఫరా చేసింది. ఇక తిరుపతి లడ్డూపై తాజా వివాదం చూస్తే లడ్డూలో ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ నెల 18న టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేల సమావేశంలో అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వెంకటేశ్వర స్వామి ఆలయ పవిత్రతను దెబ్బతీసేలా వ్యవహరించారని ఆయన ఆరోపించారు. బాలాజీకి ప్రసాదంగా ఉపయోగించే లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని ఆయన ఆరోపణ చేశారు. ఈ వ్యాఖ్యలే దేశవ్యాప్తంగా చర్చకు దారితీశాయి. ల్యాబ్ రిపోర్ట్లో ఏముందంటే లడ్డూ తయారీకి ఉపయోగిస్తున్న నెయ్యి నాణ్యంగా లేదనే అనుమానంతో దాన్ని టెస్ట్ చేయించితే అందులో కల్తీ జరిగిన విషయం బయటకు వచ్చిందని టీటీడీ ఈవో శ్యామలారావు చెప్పారు. నెయ్యి శాంపిల్స్ను గుజరాత్ ఆనంద్లోని ఎన్డీడీబీ ల్యాబ్లో పరీక్ష చేస్తే నాణ్యత 100 పాయింట్లకు బదులు 20 పాయింట్లు ఉంది. ఇందులో జంతువుల కొవ్వు కలిపినట్టుగా రిపోర్ట్ బయటకు వచ్చిందని తెలియజేశారు. తిరుమల లడ్డూ తయారీలో చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. తిరుమల లడ్డూకు ప్రతిరోజు టన్నుల కొద్దీ నెయ్యిని వినియోగిస్తారు. టీటీడీ మార్కెటింగ్ విభాగం ద్వారా నెయ్యిని కొనుగోలు చేస్తుంది. ప్రతి 6 నెలలకోసారి టెండర్లు పిలిచి ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా నెయ్యిని సమకూర్చుకుంటారు. నెయ్యి నాణ్యతను పరీక్షించేందుకు ల్యాబ్లు కూడా తిరుమలలో ఉన్నాయి. ఇన్ని అంచెలు దాటి కల్తీ నెయ్యి, అది కూడా జంతువుల కొవ్వు నుంచి తీసింది వాడడం అనే టాపిక్ భక్తులకు ఇప్పుడు ఆందోళన కలిగిస్తోంది. 2021 మార్చి వరకు టీటీడీకి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్కు చెందిన నందిని బ్రాండ్ నెయ్యి సరఫరా అయ్యేది. 2021 మార్చిలో జరిగిన టెండర్లలో L3గా నిలిచింది. అయినా కూడా L1, L2 అనుమతితో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ తిరుమలకు అవసరమైన నెయ్యిలో 20% సప్లై చేసింది. ఆ తర్వాత నుంచి మాత్రం టెండర్ ప్రక్రియలో పాల్గొనలేదు. యూపీకి చెందిన ప్రీమియర్ L1గా, L2గా ఆల్ఫా కంపెనీలు నెయ్యి సరఫరా చేసేందుకు అర్హత పొందాయి. కేజీ నెయ్యి 424 రూపాయల ప్రకారం టీటీడీకి సప్లై చేసేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. అయితే ఈ ధరకు తమకు గిట్టుబాటు కాదంటూ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ టెండర్ ప్రక్రియలో పాల్గొనలేదు. టీటీడీకి నాణ్యమైన నెయ్యిని తక్కువ ధరకు సరఫరా చేయలేమని ఫెడరేషన్ తేల్చి చెప్పింది. దీంతో తక్కువ ధరకు నాసిరకం నెయ్యి కొనుగోలు చేస్తుందంటూ టీటీడీపై ఆరోపణలు వచ్చాయి. అయితే దీన్ని కట్టుకథ అంటూ కొట్టిపడేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. లడ్డూ తయారీ కోసం ఉపయోగించే నెయ్యి నాణ్యతను 3 సార్లు పరీక్షిస్తారంటూ మాజీ సీఎం వైఎస్ జగన్ చెప్పారు. 3 టెస్టుల్లో పాస్ అయితేనే ఆ ట్యాంకర్ను టీటీడీ అనుమతిస్తుంది. లడ్డూ తయారీకి ఉపయోగించిన నెయ్యిలో జంతువుల అవశేషాలనేది ఓ కట్టుకథగా ఆయన కొట్టిపారేశారు. భక్తుల మనోభావాలతో ఆడుకోవడం న్యాయమంటూ చంద్రబాబును ఆయన ప్రశ్నించారు. చంద్రబాబుకు వైవి సుబ్బారెడ్డి కూడా సవాల్ చేశారు.
లడ్డూ తయారీకి ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందని చేసిన ఆరోపణలు నిరూపించాలని టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి కూడా చంద్రబాబుకు సవాల్ చేశారు. ఈ విషయమై వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రమాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పారు. చంద్రబాబు సిద్ధంగా ఉన్నారంటూ ఆయన ప్రశ్నించారు. లడ్డూ తయారీకి ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వును ఉపయోగించారనే అంశం వెలుగులోకి రావడంతో దేశవ్యాప్తంగా నిరసనలు వెలువెత్తుతున్నాయి. ఈ విషయంపై సమగ్రంగా విచారణ జరపాలని భక్తులు కోరుతూ ఉన్నారు కూడా. ఇందుకు బాధ్యులైన వారిని కఠినంగా శిక్షించాలని కూడా కోరుతూ ఉన్నారు. ఇందులో నిజం ఎంతనేది అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడికే తెలియాలి. ఇలాంటి దారుణం చేసి ఉంటే ఆయన ఖచ్చితంగా వారిని శిక్షించాలని ప్రతి ఒక్క భక్తుడు కూడా కోరుకుంటున్నారు. హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.